రాజనగరం నియోజకవర్గం పల్లకడియం గ్రామంలో జరిగిన ఒక దుర్మార్గమైన సంఘటన గురించి ఈరోజు ఇక్కడ పత్రిక మిత్రులతో మాట్లాడడం జరుగుతుంది రాజమండ్రి గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర రావడం జరిగింది కారణం ఏంటంటే ఇక్కడ రాజానగరం మండలంలోని పల్లకడి గ్రామంలో ఎస్సీలకు కేటాయించినటువంటి ఫిషర్మ్యాన్ సొసైటీ చెరువుల్ని అక్రమంగా మట్టి తవ్వేస్తున్నారు అన్న దాని మీద మెయిన్ అది కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఆ మిషన్లతో ఇష్టానుసారంగా తవ్వేతుంటే వీళ్ళు గేదులు అవన్నీ పడిపోయి నడవలు ఇరిగిపోవడం కాళ్ళు ఇరిగిపోవడం ఇలా దుర్మార్గమైన పరిస్థితులు వస్తాయని చెప్పి అక్కడ ఉన్న కొంతమంది ఒక ఇరవై మంది అంతమంది కలిసి కలెక్టర్ గారికి ఒక కంప్లైంట్ పెట్టారండి అది ఇది ఆ గ్రామ సర్పంచు వాళ్ళ బంధువు ఎవరో ఎవరైనా చావ ప్రసాదాన్ని అతను ఒక ఆయన ఎవరో తవ్వేస్తున్నారట ఇలా తవ్వేస్తున్నారని దీనివల్ల ఇబ్బంది అవుతుంది గేదెలు అన్ని చచ్చిపోతున్నాయి రెండోది ఎన్ని చేస్తున్నాయి రెండోది చెరువు గొట్ల మీద ఉన్న ఇప్పుడో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ క్రితం ఉన్న చెట్లు కూడా తవ్వించేస్తున్నారు కొట్టేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ పెట్టిన పాపానికి ఇంట్ల మీదకి వెళ్ళిపోయి దాడులు చేసి దుర్మార్గమైన సంఘటన జరుగుతుంది ఇలాగ గతంలో ఒకసారి ఒక పది పదిహేను రోజుల క్రితం ఇల్లు అత్యంత దారుణంగా రాంబాబు గారు అన్న ఒక ఆయన కొట్టేస్తే ఆ కొట్టేసిన వీడియోలు కూడా ఉన్నాయి ఆ వీడియోలన్నీ కలిపి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్లో బేరాలు మాట్లాడుతున్నారు ఎలాగ పలానా వ్యక్తి పేరు తీసేస్తే అప్పుడు మేము కేసు పెడతాం అంటే ఎస్సీల మీద అయితే కేసు పెడతారంట ఇలా ఎస్సీలు ఎంతవరకు మందుకు వరకు వెనకాల నుండి దాడి చేస్తున్న వాళ్ళు వీళ్ళ వాళ్ళ పేర్లు తీసేసి వీళ్ళ వరకు మాత్రమే కేసులు పెడతామని బేరాలు ఆడే పరిస్థితి ఇంకెలా నడుస్తుందని చెప్పి జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తీసుకొని వెళ్ళి ఇదిగోండి ఇలా పర్సనల్గా ఎంత దారుణంగా దాడి చేస్తున్నారో చూడండి అని చెప్తే మేము విచారణ చేస్తామని చెప్పారు చేస్తామని చెప్పి ఇప్పుడు దగ్గర దగ్గర పది పదిహేను రోజులు అవుతుంది ఊర్ లోపల పోలీసులు వస్తున్నారు గొడవలు ఆడుకోకుండా రెండు మాటలు చెప్తున్నారు వెళ్ళిపోతున్నారు ఈరోజు ఉదయం దీని మీద మాట్లాడదామని చెప్పి పెద్దలు పిలుస్తున్నట్లే పిలిచి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఈయన శ్రీని గారు ఎస్వకోట్ శ్రీని గారు ఈయన వాళ్ళ అబ్బాయి సుధీర్ గారు ఈయన యర్రాజ్ గారు లోపల ఇంకా ఇన్ పేషెంట్లుగా వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఉన్నారు ఆడలు చిన్నలు పెద్దలు అనేది ద్రాకుండా ఈడ్ ఈడ్స్ చాలా దారుణంగా కొట్టేశారు ఇంత దారుణం అంటే పిలిచినట్టే పిలిచి ముందుగానే ఒక ప్లాంట్ ప్రకారంగా అంటే వీళ్ళని చంపేద్దామన్న ఆలోచనతోనే ఒక దుర్మార్గమైన వైఖరితో వీళ్ళు పిలిచి లోపలికి ఆడ మనిషి తేడా కూడా లేకుండా బట్టలు వాళ్ళు చిప్పి శుభ్రంగా చిత్త కొట్టేస్తే వీళ్ళు దాంట్లో తప్పించుకొని ఇంటికి వెళ్ళిపోవలసి వచ్చింది అక్కడి నుంచి స్ప్రో తప్పిపోతే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి వన్ నాట్ ఎయిట్ ద్వారా ఇక్కడ ఆసుపత్రికి వస్తే గవర్నమెంట్ ఆసుపత్రికి వస్తే ఈ గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా మేము వచ్చేదాకా అడ్మిషన్స్ కూడా ఇవ్వలేదండి ఆవిడ స్ప్రో అలాగా అలాగే అలాగే లేవలేని పరిస్థితులు అలా నిలబడిపోయితే అక్కడ లేవలేని పరిస్థితి ఇంత దయనీయమైన పరిస్థితులు నడుస్తుంది పోలీస్ వారు కూడా ఎవరి మీద కేసులు పెట్టాలి ఎవరి మీద పెట్టకూడదు అన్న నిర్దేశాలు ఉన్నాయా లేకపోతే ఏంటో అర్థం కాని పరిస్థితి ఇంత దుర్మార్గమైన విషయం జరుగుతుంటే ఇది పూర్తిగా ఒక రకంగా చెప్పాలంటే పోలీసు వారి ద్వారా జరిగిన దాడిగానే చెప్పాలి ఎందుకంటే వాళ్ళు సరైన సమయంలో సరైన సంఘటన చర్యలు తీసుకొని ఉంటే ఈరోజు ఎలాంటి పరిస్థితి లేదు ఇది మళ్ళీ ఊరి లోపలికి వెళ్ళాలన్నా కూడా మమ్మల్ని చంపేస్తారేమో అని భయపడే పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు ఇంత దారుణమైన సంఘటన జరుగుతుంది దీని మీద రాజానగరం పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఎస్పీ గారి దాకా మొత్తం దీంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో మొత్తం వీళ్ళందరినీ కన్సర్డ్ ఎవరైతే దాడి చేసారో దాడి చేసిన వ్యక్తుల దగ్గర నుంచి మొదటి పోలీస్ వ్యవస్థ అందరి మీద ఢిల్లీ వెళ్ళి ఎస్సీ కమిషన్ కంప్లైంట్ పెడతాం న్యాయస్థానాల ద్వారా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకునే దాకా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం జైపీ రాష్ట్ర డీజీపీ గారికి కూడా ఏమైనా కంప్లైంట్ సార్ రాష్ట్ర డీజీపీ గారికి ఇచ్చాము రాష్ట్ర డిఏజీ గారు ఏలూరు డిఏజీ గారికి ఇచ్చాము అందరికీ కూడా రిస్ట్ పోస్టుల ద్వారా కంప్లైంట్ పెట్టండి హ్యూమన్ రైట్స్ కమిషన్ పెట్టాం అందరికి పెట్ట వచ్చేలోపు ముందు అసలు పోలీసు వాళ్ళు మినిమం ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిన అవసరం లేదండి ముందు ఇనిషియల్గా జరిగింది దాడి చెప్పుడు నమోదు చేయలేదు ఆ తర్వాత ఒక్కడి మీద దాడి చేసినప్పుడు నమోదు చేయలేదు ఇప్పుడు కుటుంబాలను కుటుంబాన్ని చంపేసి పరిస్థితి వచ్చింది ఇప్పటికీ కూడా ఎలాగంటే మనుషులు చచ్చిపోయిన తర్వాత మొత్తం రాష్ట్రం అంతా ఒక మారుమోగిన తర్వాత ఒక నార్మల్ కేసు అనేది నమోదు చేసే పరిస్థితి అంటే పోలీసు వ్యవస్థ కానీ లాండ్ ఆర్డర్ సిస్టమ్ కానీ ఈ రాష్ట్రంలో ఎంత దయనీయంగా ఉందంటే ఏదో లాస్ట్ వైసీపీకి దీనికి కంపారిజన్ చేస్తే ఏదో పెన మీద నుంచి పోయిలో పడిన పరిస్థితిలో ఉంది ఇప్పుడు ప్రజలందరి పరిస్థితి ఇంత దారుణమైన సంఘటన ఉంది దీని పోలీసు వారి మీద కూడా మేము అవసరమైతే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా ఫిర్యాదు చేయాలనుకుంటాం న్యాయస్థానాల ద్వారా మా పోరాటాన్ని కొనసాగిస్తాం ఇమ్మీడియట్గా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకున్నట్లయితే రెండు రోజులు టైం చూస్తాం రెండు రోజుల్లో కనుక చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ఎక్కడెక్కడికి ఏమేమి చేయాలో అన్నీ కూడా నేను స్వంత్ర జత పార్టీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం చెరువుల్లో మట్టి తోగున్నారు అని దాని మీద మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టామండి కంప్లైంట్ పెడితే మా ఊర్లో చిన్న మీటింగ్ పెట్టారండి మీటింగ్ పెడితే మా చెరువులో మట్టి గేదెలు పడిపోతున్నాయి అలా తవ్విచ్చేసారు అని వెళ్ళి అడిగిన దానికి మమ్మల్ని మా ఫ్యామిలీ అందరినీ కొట్టి తవరేసారు ఇంటికి మేము ఇంటి దగ్గరికి వచ్చేసాం మళ్ళీ అక్కడికి హాస్పిటల్కి జాయిన్ అయ్యాం ఇప్పుడు జరిగింది ఉదయం పది గంటలకు జరిగింది ఏమని పిలిచారు మీటింగ్ చిన్న మీటింగ్ కేసు ఎందుకు పెట్టారు అన్న దాని మీటింగ్ అని ఏం చెప్పలేదండి ఏమన్నా పిలుస్తున్నారు సంఘ పెద్ద గారు అని పిలిచి అక్కడికి తీసుకెళ్లి కొట్టారు ఏమన్నారు పెద్ద పిలిచి సర్పంచ్ గారి మీద ఎందుకు పెట్టారు అంటే మేము కేసు పెట్టలేదండి ఎలా ఫిర్యాదు చేసుకున్నాము ఎలా అక్రమంగా మట్టి తోగుతున్నారు చెట్లు కొడేస్తున్నారు చెరువు కొట్ల మీద చెట్లు అని ఇలాగా ఫిర్యాదు చేసుకున్నాము కలెక్టర్ గారికి అని చెప్పామండి చెప్తే మీరు కేసే పెట్టారు అన్న దాని మీదకి వచ్చి మమ్మల్ని మట్టి కూడా జరుగుతున్నాయి మరి దానికి సంబంధించిన పర్మిషన్ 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 అంటే సంఘం మాది సంఘం మట్టి సొసైటీ ఉందండి దానికి సంబంధించి మీకు పర్మిషన్ ఏమైనా చూపించారా అని అడిగితే మాకు ఇచ్చారు కానీ ఎత్తాను ఎత్తానని అలా తిప్పుకున్నారండి మీ మీద ఎవరెవరు దాడి చేసి మా మీద దాడి చేసింది రొక్కల వెంకటేష్ వేమరపు సురేష్ కొండ సుబ్బారావు కొండ మురళి ఇంకా చాలా ఉన్నారండి మొత్తం అందరూ రకాలు వెంకటేష్ యామ సురేష్ రకాళు ఎవరు పల్లెకాడి ఉంది గ్రామస్తు